నేను ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటాను. నాకు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటున్నా. రాహుల్ గాంధీ ప్రధానులు కోరుకుంటున్నా. నేను కాంగ్రెస్, నేను ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే కోళ్ళ వ్యాపారం సినిమా వ్యాపారం చేసుకుంటా.
కరెక్టే.
రెండో దాంట్లో లేదు, ఇంకో వ్యాపారం కూడా చేయను.
అంటే ఇప్పుడు సినిమాలు తీస్తామంటున్నారు కదా, రాజకీయాలు వదిలేస్తారా?
అదే కాంగ్రెస్ మొన్న నాగార్జున గారు n convention కూల్ చేసింది. ఒక సినీ పర్సన్గా మీరు ఎలా స్పందిస్తారు దీనిపైన చెప్పండి.
అన్న నువ్వు ఊరుకో అన్న, లేని పని వ్యవహారం చేయి.
లే మీరు కాదన్నా, ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా సినీ ఇండస్ట్రీకి సంబంధించి.
ఇయే
మరి ఒక ఆయన కూడా నాగార్జున గారు
నా ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్నయ్య గారి ఇంటికి ఇచ్చారు నోటీస్, దాన్ని నన్ను ఏం చేయమంటావు? ముఖ్యమంత్రి గారు అన్న సొంత నా అత్యంత సన్నిహితులు వాళ్ళు, వాళ్ళ సొంత అన్నకి ఇంటికి ఇచ్చాడు, నన్ను ఏం చేయమంటావు చెప్పు? నా ఇల్లు రేపొద్దున నా ఇల్లు చెక్ చేసి ఉంటే నాది కూలుస్తారు రేపు వచ్చి.
ఆయనంటే వేరు,
నేను ఉంటే కూలుస్తారు, నేనేం చేస్తాను దానికి?
మీది కూడా బఫర్ జోన్లో ఉందంటున్నారు కదా.
దానికి మన నేను అతీతున్నా?
కాదు, ఒక చిన్న రిక్వెస్ట్ పాత్రికేయులకి. ఇప్పుడు మీరందరూ ఇక్కడ ఉన్న ఫ్రంట్ రోలో కూర్చున్న వాళ్ళందరూ గబ్బర్ సింగ్ వచ్చినప్పుడు కూడా మీరందరూ
ఏమ్మా నేను అతీతున్నా?
ఉన్నాం.
రిపోర్టర్స్గానే ఉన్నారు. గబ్బర్ సింగ్ అప్పుడు కాలేజీలో ఉండి వేరే వేరే పర్సన్ రిపోర్ట్ అయిన వాళ్ళు ఎవరన్నా క్వశ్చన్స్ వేస్తే బాగుంటుంది నాకు.
అదే
కొత్త వాళ్ళు, కొత్త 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 నీరు.
హరిశంకర్ గారు ఇక్కడ సార్. సార్ హరిశంకర్ గారు నేను చెప్తాను సార్. సార్ ఇక్కడ సార్, యాక్చువల్గా హరిశంకర్ ఇంతకుముందు విజువల్స్ చూసినప్పుడు, ఇంతకుముందు విజువల్స్ అన్ని వేశారు మీరు, థియేటర్ విజువల్స్
నువ్వు కూడా స్టూడెంట్ గబ్బర్ సింగ్ అప్పుడు, మరి మాట్లాడు అన్నా.
అవును,
అన్ని, అవన్నీ చూసి నాకు గుర్తొచ్చింది. యాక్చువల్గా ఆర్టీసీ క్రాస్ రోడ్లో మీరు ఆ సినిమా రిలీజ్ అయింది నాకు తెలిసి ఫస్ట్ బైట్ నాకే ఇచ్చారు ఆ రోజు. ఆ రోజు థియేటర్ మీరు ఇంటర్వెల్ టైంకి వచ్చారు, ఫస్ట్ బైట్ తీసుకున్నా, గుర్తుంది ఆ విషయం. థియేటర్ కవరేజ్ అంతా యాక్చువల్గా ఆ ఎంటర్టైన్మెంట్ని అదంతా ఇంటర్వెల్ టైంకే జనాలు బీభత్సంగా ఎంజాయ్ చేశారు ఆ రోజు, నేను థియేటర్లో చూశాను కాబట్టి. అలాంటి ఎంటర్టైన్మెంటు ఇప్పుడు రేపు వచ్చే సినిమాలో ఉస్తాద్ భగత్ సింగ్లో ఆ రేంజ్ ఎంటర్టైన్మెంట్ని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా అనేది.
మీరు మళ్ళీ ఇంటర్వెల్కి వస్తా నేను, మీకు అలా అనిపించింది అనుకోండి, అలా వచ్చిందని మళ్ళీ బయట తీసుకుందరు. కానీ కొత్త కొత్త వాళ్ళు ఎవరన్నా.
అలాగే అండి, అలాగే సార్. ఇంకోటి చిరంజీవి గారిని ఈ మధ్య మీరు ఒకటి యాడ్ డైరెక్ట్ చేసాను తెలిసింది, ఆయనతో సినిమా చేసే అవకాశం ఏమైనా ఉందా?
అవునండి, అవునండి, ఖచ్చితంగా ఉంది. ఇందాకే చెప్పే కదా, అవకాశం ఆయన ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఎందుకు చేయమండి బాబు సినిమా? చిరంజీవి గారు అవకాశం ఇస్తే సినిమా చేయడం ఎవడన్నా ఉంటాడా అన్న? చిరంజీవి గారు అవకాశం ఇస్తే
అంటే ఆయన
చిరంజీవి గారి ఇంటర్వ్యూ అవకాశం వస్తే
ఏమంటే
కోసం
మీరు చేస్తారా
తిరుపతిలో కాదన్నా,
కాదు సార్,
భయ్యా? చిరంజీవి గారి ఇంటర్వ్యూ అవకాశం వస్తే చేస్తారా?
తిరుపతిలో అర్జెంటుగా మీకు ఫోన్ వస్తుంది, సార్ మీకు VIP break, తోమాల సేవ, మిమ్మల్ని ముందు కూర్చోబెడతాం వస్తారా అని అడుగుతారు. ట్రైన్ దొరికితే ట్రైను, బస్సు దొరికితే బస్సు, ఫ్లైట్ దొరికితే బస్సు, లేకపోతే నడుస్తూ పరిగెత్తుకుంటే దర్శనం చేసుకుంటారు. చిరంజీవి గారు అవకాశం ఇస్తే ఎవడన్నా పోడా సార్?
అది మీ కాంబినేషన్ సార్ అడుగుతుంది నేను, మీ కాంబినేషన్లో, మీ ఇద్దరు కాంబినేషన్లో.
మాకు అడిగేది మీరు ఏందండి, మా చెప్పాగా ఆయన ఊ చెప్పండి, పాదయాత్ర చేస్తాను 41 రోజు ఆయన దగ్గరికి.
అదే బ్రేక్ దర్శనం కావాలి, బ్రేక్ దర్శనం కోసం వెయిట్.
ఏందన్నా?
హరీష్ గారు,
నిశాంత్ గారు నాన్న, యా
హరీష్ గారు, హలో
ఇంకో మైక్ ఇవ్వండి.
హరీష్ గారు.